అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనలో ఉన్నటువంటి భయాన్ని జయించడం ఎలా అన్న దాని గురించి మనం మాట్లాడదాం. భయం అనేది ప్రతి మనిషిలోనూ ఉంటుంది. అయితే ఈ భయం కొన్ని సందర్భాల్లో మంచిగాను, కొన్ని సందర్భాల్లో భయం వల్ల కొంత నష్టపోవటం, అనుకున్నది చేయలేకపోవటం, మన యొక్క కోరికల్ని నెరవేర్చుకోలేకపోవటం, మన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళలేకపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి హెల్దీ ఫియర్, అది ఇబ్బంది ఏమీ లేదు, దానివల్ల మంచి జరుగుతుంది. అంటే అర్థం, ఇలా చెయ్యకపోతే ఈ నష్టం జరుగుతుంది, నేను చదవకపోతే ఫెయిల్ అవుతాను, నేను దృష్టి పెట్టకపోతే ఈ వ్యాపారం మీద నష్టపోతాను, లేదా నా ఉద్యోగం మీద నేను దృష్టి పెట్టకపోతే నా ఉద్యోగం కోల్పోతాను, లేదా నేను సరైనటువంటి పొదుపును పాటించకపోతే, విచ్చలవిడిగా ఖర్చు పెడితే చాలా అప్పుల పాలవుతాను. ఇటువంటి భయాలు మంచి చేస్తాయి, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కానీ కొన్ని నెగిటివ్గా ఆలోచించుకునేటువంటిది అన్హెల్దీ ఫియర్స్ ఉంటాయి. దానివల్ల ఏం జరుగుతుందని అంటే మనం అనుకున్నది చేయలేకపోతాం. ప్రతి దాని మీద ఒక అనుమానం, చేయలేము అనేటువంటి ఒక అపనమ్మకం, దీనివల్ల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా కొత్తది ప్రారంభించాలన్నా, ఏదైనా ఒక కష్టమైనటువంటి పని చేయాలన్నా మనకు మనలో మనకి తెలియనటువంటి ఒక ఫియర్ వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. దీన్ని మనం ఖచ్చితంగా జయించాల్సిన అవసరం ఉంటుంది. జీవితంలో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. అటువంటి సమస్యల్ని, కష్టాలని ఎదుర్కోవాలి అని అంటే ఈ ధైర్యం చాలా అవసరం. భయాన్ని విడిచిపెట్టాలి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు వచ్చినా, లేదా వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి సమస్యలు వచ్చినా మనం దాన్ని ఖచ్చితంగా జయించగలగాలి, అధిగమించగలగాలి. ఇక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు చెప్పనక్కర్లేదు, అటువంటి వాటిని కూడా మనం ధైర్యంతోనే ఎదుర్కోగలగాలి. ఎప్పుడైతే మనం భయపడిపోయి మానసికంగా కుంగిపోతామో ఆ ఆరోగ్యపరమైనటువంటి సమస్య మరింత జటిలమైపోయి తగ్గేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఉన్నటువంటి మిగిలిన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వీటిని మనం ఖచ్చితంగా జయించడానికి ప్రయత్నం చేయాలి. జయించాలి అని అంటే మొట్టమొదట మనకు కావాల్సింది ఏంటంటే ఒక ప్లానింగ్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎప్పుడైతే నువ్వు ఒక ప్రణాళికలను రూపకల్పన చేసుకుని ఆ ప్రణాళికాబద్ధంగా గనక ముందుకు వెళ్ళగలిగితే ఈ భయాన్ని మనం జయించవచ్చు. ఏదైనా ఒక పని చేయాలనుకోండి, దానికి ఒక ప్రణాళిక పెట్టుకోవాలి, మనం ఒక ప్లానింగ్ వేసుకోవాలి, ఎలా చేయాలి, ఏం చేయాలని. ప్లానింగ్ వేసుకున్న తర్వాత దాని ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ప్రధానమైన అంశం. అంటే ప్రాక్టీస్ అనేది మొదలు పెట్టాలి. నువ్వు ఏదైతే ప్రణాళికలు రూపకల్పన చేసుకున్నావో ఆ రూపకల్పన చేసుకున్న విధంగా నువ్వు కనుక నువ్వు ప్రాక్టీస్ కనుక చేస్తే దాని ఇంప్లిమెంటేషన్ కనుక తీసుకుని రాగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆ పని గురించి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం గురించి భయపడాల్సిన అవసరం లేదు. లేదా ఏదైనా సరే అది ఎంత కఠినతరమైన కష్టతరమైనటువంటి పని అయినా కూడా నీకు ప్లానింగు, ప్రిపరేషను ఉండి దాని ప్రాక్టీస్ కనుక నువ్వు మొదలు పెట్టగలిగితే నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. నువ్వు భయం నుంచి బయటపడటానికి ఇది ఒక చక్కటి మార్గం. దీన్ని మనం అన్వేషించాలి. మరొకటి, సమస్యకి పరిష్కారాన్ని ఎత్తుక్కోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. మనం చాలా మటుకు ఎక్కడ ఉండిపోతామంటే సమస్య దగ్గర ఉండిపోతాం, దాని గురించి భయపడతాం, ఇబ్బంది పడతాం, మానసికంగా కుంగిపోతూ ఉంటాం. మనలో ఉన్నటువంటి ఆ మోటివేషన్ అనేది మొత్తం పోయేలాగా కనిపిస్తూ ఉంటుంది. నిరాశ నిస్పృహలు వచ్చేస్తాయి, ఆందోళన ఉంటుంది మనిషిలో. ఇవన్నీ కూడా పక్కన పెట్టి అసలు సమస్య ఏంటి, దానికి మూలాలు ఏంటి, దాన్ని ఏ రకంగా పరిష్కరించుకోవడానికి మన దగ్గర మార్గాలు ఉన్నాయి, ఇది కనుక ఆలోచించగలిగితే ఖచ్చితంగా నువ్వు భయాన్ని జయించవచ్చు. సో అలా మనం చేయగలుగుతున్నావా లేదా చూసుకోవాలి. సమస్యకి పరిష్కారాలను వెతుకుతున్నావా లేదా, దానికి ఎన్ని రకాలైనటువంటి పరిష్కారాలు ఉన్నాయి, అన్ని రకాలైనటువంటి పరిష్కారాలని మనం కనుగొని దాంట్లో మంచి పరిష్కారాన్ని కనుక మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే నువ్వు ఆ భయం నుంచి బయటపడటానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే భయం నుంచి బయటపడాలంటే మనకి పూర్తిగా కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు ఏదైనా చేయగలవు, ఈ సమస్య నాకు పెద్ద సమస్య ఏం కాదు, ఈ సమస్య ఇప్పుడేదో నాకు కొత్తగా వచ్చిందేం కాదు, గతంలో కూడా ఇటువంటి సమస్యలు చాలా నేను పరిష్కరించుకుంటేనే ఈ స్థాయికి వచ్చాను అని నీ అంతటా నువ్వు ధైర్యాన్ని తెచ్చుకోగలగాలి. అలాగే ఇటువంటి సమస్యలు చాలామంది ఫేస్ చేసి ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి చరిత్రలో ఒకసారి తెలుసుకొని, జీవితంలో ఒకసారి తెలుసుకొని, నీ వృత్తిలో ఈ వృత్తిలో ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని, ఈ వ్యాపారంలో ఇటువంటి సమస్యలు ఎదుర్కోగలిగిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని తెలుసుకోగలిగి మన ధైర్యాన్ని తెచ్చుకొని నీ మీద నీకు విశ్వాసాన్ని పెంచుకునే విధంగా ప్రయత్నం చేయగలగాలి. కొన్ని సమస్యల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేం, ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని నువ్వెంతట నువ్వు ఒక ధైర్యాన్ని తెచ్చుకొని ఎలా అయితే ఆ సమస్యను పరిష్కరించుకోగలమో ఆలోచన చేసుకొని, ఏది నువ్వు ఆలోచిస్తే ధైర్యం వస్తుందో, ఎవరిని స్ఫూర్తిగా తీసుకుంటే ధైర్యం వస్తుందో అలా తీసుకొని నువ్వు ముందుకెళ్ళాలి. అలాగే కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా సహాయ సహకారాలు అవసరమైనప్పుడు ఎక్కడ మొహమాట పడాల్సిన అవసరం లేదు. ఎవరినైనా సలహా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా సలహా తీసుకో. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనేటువంటిది పక్కన పెట్టు. నీ శ్రేయోభిలాషులు అనుకున్న వాళ్ళు, మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళు, ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఏ రకంగా మనం బయటపడాలి ఈ సమస్య నుంచి అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్ళాలి తప్పించి భయపడిపోకూడదు. చాలామంది చూస్తా ఉన్నాం, చిన్న చిన్న సమస్యలకి వాళ్ళు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసేసుకుని జీవితాలను చాలించేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
నువ్వు ఒక్కసారి ఆలోచించుకుంటే గతంలో నీకు వచ్చి పెద్ద సమస్య అనిపించింది, ఈరోజు నీకు అది ఏం పెద్ద సమస్య కింద కనిపించదు. కారణం ఏంటంటే సాల్వ్ చేసేసుకుంటున్నావు. అందుకని అది పరిష్కారం అయిపోయిన తర్వాత ఆ సమస్య పెద్ద పరిష్కార సమస్య కింద కనిపించదు, మరో కొత్త సమస్య వస్తుంది. జీవితంలో సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి అనేది మనందరం కూడా గ్రహించి ఇది సర్వసాధారణం, జీవితం అంటేనే ఇలా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, సాల్వ్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. మరి ముఖ్యంగా ఎదగాలనేటువంటి కసి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఎదగాలనే కసి ఉండాలో, నువ్వు ఏదైతే పెట్టుకున్నావో అది చేరుకోవాలనే కసి నీలో ఉంటే ఈ సమస్యలు నీకు పెద్ద సమస్యల కింద కనిపించవు. ఇవన్నీ కూడా ఒక ఆపర్చునిటీస్ కింద కనిపిస్తాయి, అవకాశాల కింద కనిపిస్తాయి. ఏ మనిషి అయినా సరే సమస్య ఉంటేనే ఎదుగుతాడు, పరిష్కారాల కోసం అన్వేషిస్తాడు. అన్వేషించేటటువంటి క్రమంలో చాలా విషయాలు తెలుసుకుంటాడు, అనుభవం వస్తుంది. అనుభవం ఎప్పుడైతే వచ్చిందో భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎటువంటి కష్టాన్నైనా నువ్వు ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం నీ దగ్గర ఉంటుంది. అంత శక్తివంతుడు నువ్వు అవుతావు. అది మనం తెలుసుకోగలగాలి. అందుకని ఈ విషయాలన్నింటినీ మనం గమనించి కష్టం వస్తే, ఇబ్బంది వస్తే అనవసరంగా కృంగిపోకుండా, మానసికంగా బాధపడిపోకుండా దాన్ని ఏ రకంగా మనం పరిష్కరించుకోగలగాలో ఆలోచన చేస్తూ పాజిటివ్గా ఉంటూ ఏదైనా సరే నేను పరిష్కరించుకోగలను, నాకు మంచి జరుగుతుంది, నాకు అన్నీ సహకరిస్తాయి, అందరూ సహకరిస్తారు అనేటువంటి ఆలోచన ధోరణి మన దగ్గర ఉండాలి. సహకరించినా సహకరించకపోయినా నీ మీద నీకు విశ్వాసం ఉంటే దేన్నైనా నువ్వు కూడా జయించగలవు. మనందరికి కూడా అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఎవరు విజేతలు అవుతారు అని అంటే ఎవరైతే మూర్ఖంగా ఉండగలుగుతారో నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద, మనుష్యుల మీద కాదు, పరిస్థితుల మీద కఠినంగా ఉండగలుగుతారో, సమస్య మీద ఎవరైతే కఠినంగా ఉండగలుగుతారో, సమస్యని లొంగ తీసుకోవాలనేటువంటి కసితో ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా విజేతలుగా నిలబడతారు. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా అసాధారణమైనటువంటి వ్యక్తులు ఉండరు, అందరూ సాధారణమైనటువంటి వ్యక్తులే. అయితే ఎవరైతే మొండిగా ఉండి, లక్ష్యం పట్ల కసిగా ఉండి, నిరంతరం ప్రయత్నం చేస్తూ, నిరంతరం నేర్చుకుంటూ, ఓపిక సహనంతో ఎంత కష్టాన్నైనా సరే సాల్వ్ చేసుకోగలిగినటువంటి సాహసం చేస్తారో వాళ్ళు మాత్రమే అసాధారణమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. అంతేకాని అసాధారణమైనటువంటి వ్యక్తులు పుట్టుకురారు. అసాధారణమైన వ్యక్తులు తనను తాను మలుచుకుంటారు, కష్టాలని ఓర్చుకుంటారు. ఏ ఒక శిల్పం చక్కగా తయారవ్వాలంటే ఉలిదెబ్బలు ఎలాగైతే ఓపికగా తింటుందో అలా మనిషి కూడా వచ్చినటువంటి కష్టాలతో రాటు తేలితేనే అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవుతాడు. ఆ అసాధారణమైనటువంటి వ్యక్తి నలుగురికి ఆదర్శంగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ధైర్యం ఎక్కడి నుంచో కొని తెచ్చుకునేది కాదు, ధైర్యం నీ అంతటా నువ్వే తెచ్చుకోవాలి. నీ ఆలోచనలో మార్పు తెచ్చుకోవాలి, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద కసి పెంచుకోవాలి, సమస్యని ఎలాగైనా సరే పరిష్కరించుకోగలను, పరిష్కరించుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ప్రయత్నం చేస్తే నీకు ఖచ్చితంగా చాలా రకాలైనటువంటి అవకాశాలు దొరుకుతాయి. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఒక చక్కటి మార్గం నీ అంతటి నువ్వే అన్వేషించుకోగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది.
కాబట్టి ఇవన్నీ మనం ఇంప్లిమెంట్ చేసుకుని భయం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకోండి, అది నీ ఎదుగు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అంతకు మించినటువంటి భయం నేను పతనానికి దారితీస్తుంది. కాబట్టి దాన్ని అవకాశం ఇవ్వకుండా నువ్వే ఆ ఆ సమస్యను పరిష్కరించుకోవాలి అనేటువంటి కసితో కనుక ముందుకెళ్ళగలిగితే నీకు సమస్యలు పెద్ద విషయమేమీ కాదు, నీ ఎదుగుదలని ఎవ్వరు కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు కూడా ధైర్యవంతులుగా తయారవుతారని, సమస్యల పట్ల కఠినంగా ఉండి వాటిని పరిష్కరించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.